భారత జట్టు ప్రస్తుతం జింబాబ్వే గడ్డపైన 5 టీ20ల సిరీస్ను ఆడుతుంది కదా. అయితే ఈ క్రమంలో గనుక మనం చూసుకున్నట్టయితే భారత జట్టు యువ ఓపెనర్ అభిషేక్ శర్మ అత్యద్భుతంగా రాణించాడు. మొదటి మ్యాచ్లో డకౌట్ అయినప్పటికీ ఆ తర్వాత వడ్డీతో సహా ఏకంగా సెంచరీతో కదం తొక్కాడు. 43 బంతుల్లోనే ఏకంగా పెద్ద సెంచరీ చేయడంతో ఇక ప్రపంచ దిగ్గజాలు ప్రశంసల వర్షం కురిపించారు. మొదటిగా ట్రావిస్ హెడ్ వ్యాఖ్యానిస్తూ, అభిషేక్ శర్మతో నేను ఓపెనర్గా ఐపీఎల్లో జోడీని పంచుకున్నాను. అతను ఒక భయం బెరుకు లేని ఆటగాడు. అతడిని ఒత్తిడి నుంచి బయటపడేస్తే అతని బ్యాటింగ్ను ఎవరూ ఆపలేరు. అతను మొదటగా పిచ్ని, బౌలింగ్ ఒక స్ట్రాటజీస్ని వీటిని పరిశీలనలోకి తీసుకుంటాడు. ఆ తర్వాత తను షాట్స్ ఆడడానికి ప్రయత్నిస్తాడు. నిజానికి వన్స్ తను కుదురుకుంటే షాట్స్ ఆడడానికి ఎటువంటి భయం బెరుకు చూపించడు. తన డెబ్యూ ఇంటర్నేషనల్ మ్యాచ్కు కంగ్రాట్స్ అంటూ చెప్పాడు. ఆ తర్వాత డేవిడ్ వార్నర్ కూడా అభిషేక్ శర్మ సిక్స్లకి నేను ఫ్యాన్ అయిపోయాను అంటూ ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. ఇక అభిషేక్ శర్మ గురించి చాలామంది ప్రపంచ దిగ్గజాలు రోహిత్ వారసుడు అంటూ ప్రశంసల వర్షం కురిపించారు. రషీద్ ఖాన్ కూడా అభిషేక్ శర్మ విషయంలో చాలా పాజిటివ్ కామెంట్స్ చేశాడు. ఏమన్నాడంటే, ఓపెనర్గా బరిలోకి దిగి రెండవ ఇంటర్నేషనల్ మ్యాచ్లోని ఇంత గొప్ప సెంచరీతో కదం తొక్కడం మామూలు విషయం కాదు. ఇటువంటి ఆటగాడు భారత జట్టుకు చాలా కలిసి వచ్చే విషయం అంటూ చెప్పడం జరిగింది.